2023లో భారత్ గడ్డ మీద జరిగిన ఓడిఐ వరల్డ్ కప్లో టీమిండియా ఏ క్షణాల్లో ఓడిపోయిందో కానీ వరుసగా ఐసీసీ ట్రోఫీలు సాధిస్తుంది. 2024లో T20 World Cup ICC trophy సాధిస్తే, ఈ సంవత్సరం ఏకంగా ఛాంపియన్స్ ట్రోఫీ సాధించింది. భారత్ ఇటు టీ20 మరియు ఓడిఐలో దూసుకుపోతుంటే, శ్రీలంక మాత్రం కనీసం ఐసీసీ టోర్నమెంట్స్లో క్వాలిఫై కాలేక ఇబ్బంది పడటం చాలా బాధాకరంగా ఉందని ఆ జట్టు మాజీ కెప్టెన్, మాజీ ప్లేయర్ కుమార్ సంగక్కర అభిప్రాయపడ్డాడు. టీమిండియా నిజంగా అద్భుతమైన జట్టు. ఈ సందర్భంలో టీమిండియాని ఎవరు కూడా ఓడించడం అనేది అసాధ్యం. ఎందుకంటే జట్టు కూర్పు అద్భుతంగా ఉంది. జట్టులో ఉన్న 11 మంది కూడా మ్యాచ్ విన్నర్లతో నిండిపోయి ఉంది. ఈ సందర్భంలో ఏ జట్టు కూడా టీమిండియాని ఓడించడం చాలా కష్టం. అన్ని ఫార్మాట్లో కూడా టీమిండియా అద్భుతంగా ఆడుతుంది. ముఖ్యంగా టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో ఆ జట్టు సమిష్టిగా రాణించడమే ట్రోఫీ గెలుపుకి ముఖ్య కారణం. అంతేకాకుండా జట్టు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేది ముఖ్యంగా లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు మరియు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు. వాళ్ళు కనుక ఏమాత్రం అటు ఇటుగా ఆడినా జట్టు పరాజయం పాలవడం ఐసీసీ ట్రోఫీల్లో సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ కేఎల్ రాహుల్ మాత్రం ఎప్పుడు లోవర్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కి వచ్చినా ఇటు సెమీఫైనల్ మరియు ఫైనల్లో అద్భుతంగా ఆడి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ విధంగా ఆడటం ద్వారానే కేఎల్ రాహుల్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు.